నమస్తే మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ అన్న జనరల్ ఇంగ్లీష్లో అది TET కావచ్చు, DSC కావచ్చు, అది మార్కులు కోల్పోతున్నామని చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న. అన్న నాకు ఎస్జిటిలో జాబ్ రాకపోవడానికి రీజను ఇంగ్లీషే అని చాలామంది చెప్తూ ఉన్నారు. అయితే నిజంగా చెప్పాలంటే మీ అందరికీ కూడా తప్పకుండా మన యొక్క Sreenu English Club family members ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా మన ఛానల్ నుంచి మీకు ఫ్రీగా వీడియోస్ అనేటువంటిది గతంలో గురుకులకు అందించాము, TETకు అందించాము, DSCకి అందించాము. కాబట్టి అవన్నీ వీడియోస్ అనేటువంటిది మన యొక్క ఛానల్లో ఉన్నాయి, వాటిని చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. అయితే ఇంకా కొద్దిగా ఒక టాపిక్ గురించి లెంత్గా క్వశ్చన్స్ అడుగుతున్నాడు కాబట్టి ఆ రేంజ్లో కూడా మనము టాపిక్ చెప్పుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి మన యొక్క యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోండి, అందులో ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది ఉన్నాయి, మెటీరియల్ ఉన్నాయి, వాటిని వినియోగించుకోండి. తప్పకుండా చాలామంది ఆస్పిరెంట్స్ ఏం చేస్తూ ఉంటారంటే ఒకదానికి ఫాలో కండి. మీరు ఇంగ్లీషు ఒకవేళ వేరే సార్ వాళ్ళది ఫాలో అయితే వేరే సార్ వాళ్ళదే ఫాలో కండి, కానీ ఈరోజు ఆయనది, ఈరోజు ఇంకోరిది ఇట్లా ఫాలో అయ్యి కన్ఫ్యూజ్ కావద్దు. అంటే ఒక క్లారిటీ అనేటువంటిది మన దగ్గర ఉండాలి. కాబట్టి మిత్రులారా, మన ఛానల్లో మీకు TETకి సంబంధించింది, అదేవిధంగా DSCకి సంబంధించింది, అందులో ఎస్జిటికి సంబంధించింది, జనరల్ ఇంగ్లీష్కి సంబంధించింది, హైకోర్టు కావచ్చు, ఏపీ కావచ్చు, TET కావచ్చు, ఏదైనా సరే జనరల్ ఇంగ్లీష్ ఉందంటే దానికి 100% మన ఛానల్లో చాలా వీడియోస్ అనేటువంటిది చేశాను. మళ్ళీ ఇంకా కొన్ని వీడియోస్ అనేటువంటిది చేస్తాను. ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటిది చేస్తాము, ప్రీవియస్ బిట్స్ అనేటువంటిది చేస్తాము, ఇంతకుముందు కూడా చేశాము. కాబట్టి ఒకటేంటంటే ఒక ఛానల్ అన్నప్పుడు దానికి ఇంగ్లీష్కి సంబంధించినటువంటి చాలా లెసన్స్ అనేటువంటిది ఓషియన్ అండి. ఇంగ్లీష్ అనేటువంటిది ఒక టాపిక్ గురించి ఒక రకంగా మనం చెప్తే ఇంకో రకంగా కూడా క్వశ్చన్లు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి క్లియర్ కట్గా ఇంకా డెప్త్గా మనం క్లాసులు స్టార్ట్ చేద్దాం అనుకుంటాము. కాబట్టి తప్పకుండా మీకు క్లాసులు అవసరం అనుకుంటే, నిజంగా చెప్పాలంటే టెక్స్ట్ బుక్ గ్రామరు తెలంగాణకి సంబంధించి థర్డ్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు గ్లోజరీ కావచ్చు, లేకుంటే వెకాబులరీ కావచ్చు, గ్రామర్ కావచ్చు, ఎడిటింగ్ కావచ్చు, ఇవన్నీ చెప్పానండి. 8th 9th 10th ఉందంటే అది తప్పకుండా చేస్తాను. అదే థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్ గ్రామర్ పార్ట్ మాత్రం ఎప్పుడో అయిపోగొట్టాం మనం. కాబట్టి వాటిని చూడడానికి ప్రయత్నం చేయండి. 8th 9th 10th కూడా కావాలంటే కామెంట్ చేయండి, మీ యొక్క అవసరాన్ని బట్టి నేను క్లాసులు చేస్తూ ఉంటాను. అదే రకంగా జనరల్ ఇంగ్లీష్లో కూడా కొన్ని క్లాసులు చేయాలనుకుంటున్నా, కొద్దిగా డిఫికల్ట్గా ఉన్నటువంటివి. అందులో మెయిన్గా టెన్సెస్ నుంచి కాంబినేషన్ ఆఫ్ టెన్సెస్ అడుగుతున్నారు కాబట్టి టెన్సెస్కి సంబంధించినటువంటి క్లాసులు కూడా చేద్దామని నేనైతే అనుకుంటున్నాను. అదే డైరెక్ట్ స్పీచ్ కావచ్చు, ఇండైరెక్ట్ స్పీచ్ కావచ్చు, యాక్టివ్ వాయిస్ కావచ్చు, ప్యాసివ్ వాయిస్ కావచ్చు, ఆ రకంగా. అదే రకంగా ఏపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో టెక్స్ట్ బుక్ వాళ్ళకు work book and general English text book అనేటువంటిది కావాలని అడుగుతూ ఉన్నారు. మనము థర్డ్ క్లాస్ అయిపోగొట్టాము, ఫోర్త్ క్లాస్లో ఫస్ట్ యూనిట్ అయిపోగొట్టామండి. కాబట్టి మీకు కూడా కావాలంటే మీరు కామెంట్ చేయండి. నేను ఏం చెప్తున్నానంటే ఒక పకడ్బందీగా ఒక ప్లాన్ ప్రకారం ఇంగ్లీష్ చదివితేనే, మనం చదివితే ఇంగ్లీష్లో మార్కులు రావండి. చెయ్యాలి, మ్యాథమెటిక్స్ లాగా చెయ్యాలి, ప్రాక్టీస్ చేయాలి, అయితేనే మార్కులు అనేటువంటివి వస్తాయి. ఇవన్నీ కూడా మీకు ఫ్రీగా అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. చాలామంది ఏమడుగుతున్నారంటే, అన్న మీరు టెస్ట్ సిరీస్ కూడా మీరు స్టార్ట్ చేస్తే బాగుంటుందని చెప్తూ ఉన్నారు. కానీ నేను టెస్ట్ సిరీస్ పెడితే ఇప్పుడు నేను టైపింగ్ చేయాలి, నాకు టైం లేదు. టైపింగ్ చేయాలంటే మళ్ళీ మనకి సిస్టమ్ కావాలి, మనకి సిస్టమ్ లేదు. ల్యాప్టాప్ నాది ఉన్నది పాడైపోయింది, సిస్టమ్ కావాలి. ఆ సిస్టమ్ కొని మళ్ళీ నేను టైప్ చేయాలి, కొద్దిగా కష్టమైనటువంటి పని. కాబట్టి నేనేమనుకుంటున్నా అంటే వేరే వాళ్ళకి ఇస్తే మళ్ళీ వాళ్ళు పైసలు అడిగారండి, కాబట్టి మళ్ళీ అమ్ముకోవడానికి మీరు కూడా స్టార్ట్ చేశారా అని కామెంట్స్ వస్తుంటాయి. అలాంటి కామెంట్స్ను మనం తట్టుకునేంత మంచి హృదయం అయితే మనది కాదు. బట్ ఒకటి ఏంటంటే చూద్దామండి, తక్కువ కాస్ట్లో ఎవరైనా చేస్తే దానికి తక్కువ ఫీజు పెట్టి ఏమన్నా ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేస్తే బాగుంటుందని. ఎందుకంటే వేరే ఎగ్జామ్ వేరే దాంట్లో రాసుకుంటున్నా, ఇంగ్లీష్ అనేటువంటిది కొద్దిగా నిర్వహిస్తే బాగుంటుందని చాలామంది అడుగుతూ ఉన్నారు. బట్ మనమైతే ట్రై చేద్దామండి. ఒక సిస్టమ్ కొనుక్కొని దాంట్లో మనమేమైనా టైప్ చేయాలన్నా లేకుంటే వేరే వాళ్ళు ఎంతకి ఇస్తారనేటువంటిది మనము చూద్దామండి. అయితే ప్రాక్టీస్ బిట్స్, ప్రీవియస్ బిట్స్ మాత్రం పక్కా మన ఛానల్లో మీకు అన్నీ ఉన్నాయి. చూడడానికి ఓపిక ఉండాలి, కానీ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. వాటిని వినియోగించుకుంటే చాలా బాగుంటుంది. మెటీరియల్ TET plus DSCకి సంబంధించినటువంటి అనేక రకాల మెటీరియల్, అనేక ఇన్స్టిట్యూట్ మెటీరియల్ మన యాప్లో ఉంది, వాటిని వినియోగించుకోండి. సో ఏది ఏమైనా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా మన ఛానల్ని మీరు ఫాలో అయితే మన యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్ నుంచి Sreenu English Club అనేటువంటిది మన ఫోటో కనిపిస్తుంది, ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను, క్లాసులు అందులో అప్లోడ్ చేస్తూ ఉంటాను, మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. వీలైతే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో చేరడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఏది ఏమైనా మిత్రులారా, తప్పకుండా మీకు జాబ్ వచ్చేంత వరకు Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ తోడుగా ఉంటుందని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎలాంటి క్లాసెస్ కావాలి, క్లాసెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను, మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నాను. సార్ ఇంతకుముందు అన్నీ చేశారు కదా, చేసినాము. బట్ ఇంకా కోణంలో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు అనేటువంటిది డెప్త్గా పరిశీలన చేసి, వీలైతే ప్రీవియస్ పేపర్లు, మొన్న జరిగినటువంటి ఎగ్జామ్ పేపర్లు ఉన్నాయి కదా, ఆ పేపర్లు అన్నీ చేసిన తర్వాత క్లాసుకు వెళ్దామా అనేటువంటిది ఆలోచిస్తున్నా. సో ఏది ఏమైనా తప్పకుండా అయితే మీకు న్యాయం జరిగేటట్టుగా 100% అయితే మన క్లాసులు మీకు ఉపయోగపడే విధంగా తప్పకుండా ఎల్లప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.